Media మిత్రులందరికీ నా నమస్కారము. అనంతపురం పార్లమెంటు ప్రజలందరికీ నా నమస్కారము. నేను అనంతపురం ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నా పేరు పామిశెట్టి చౌడేశ్వరి. బీకామ్ సిఏ ఇంటర్ వరకు చదువుకున్నాను. మాది తాడపత్రి గ్రామము. నేను ఒక ఫిజికల్లీ హ్యాండిక్యాప్ని, లెఫ్ట్ హ్యాండ్ పోలియో ప్రాబ్లం. మాది యాడికి గ్రామము. నాది 10th వరకు యాడికిలో, 10th inter వరకు కూడా యాడికిలోనే చదువుకున్నాను. ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతున్నప్పుడు సూపర్వైజ్ వాళ్ళు కండక్ట్ చేసిన కామర్స్ టాలెంట్ టెస్ట్లో నాకు 9th rank వచ్చింది. టోటల్ 10 ర్యాంక్స్ ఇస్తే కనుక నాకు 9th rank వచ్చింది. సో అక్కడే నేను సిఏ కోచింగ్ తీసుకున్నాను విజయవాడలో. అది అయిన తర్వాత సిఏ ఆర్టికల్షిప్ కోసం అనేసి బెంగళూరు వెళ్ళడం జరిగింది 2006లో. అక్కడి నుంచి నేను 2006 నుంచి ఆర్టికల్షిప్ కంప్లీట్ అయ్యి, సిఏ ఆర్టికల్షిప్ కంప్లీట్ అయిన తర్వాత ఒక ప్రైవేట్ కంపెనీలో జాబ్ రావడము, మళ్ళీ తర్వాత అమెజాన్ లాంటి మల్టీనేషనల్ కంపెనీలో 2012లో జాయిన్ అయ్యాను. సో రీసెంట్గా నేను ఎలక్షన్ కోసం అని పోటీ చేయాలనేసి అమెజాన్లో జాబ్ వదిలేయడం జరిగింది. సో ఓవరాల్గా నేను 12 ఇయర్స్ కూడా అమెజాన్లో వేరియస్ ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో వర్క్ చేశాను. తర్వాత నా భర్త సిరివెల్ల శ్రీనివాసులు. సో నాకు ఒక పాప ఉంది. సో నా భర్తకి మా మ్యారేజ్ అయిన ఒక 2.5 ఇయర్కి నా భర్తకి కిడ్నీ ప్రాబ్లమ్స్ రావడంతో 2 కిడ్నీలు ఫెయిల్ అయిపోయాయి. సో తను డయాలసిస్ చేయించుకోవాల్సి వచ్చింది. 3 ఏళ్ళు కూడా తను డయాలసిస్ చేయించుకున్నారు. కిడ్నీ ఆర్గాన్ డొనేషన్ కోసం కూడా మేము రిజిస్ట్రేషన్ చేసుకున్నాం, వెయిటింగ్ లిస్ట్లో ఉంది. కానీ మాకు 3 ఇయర్స్ అయినా కూడా రాలేదు. ఇంకా నా కిడ్నీనే ఒకసారి నాది సేమ్ బ్లడ్ గ్రూప్ అవ్వడంతో నాది మ్యాచ్ అయింది నా భర్తకి. సో నేనే కిడ్నీ డొనేషన్ చేశాను. తను ఇప్పుడు నార్మల్ లైఫ్ని లీడ్ చేస్తున్నారు. సో ఇక్కడ నేను అన్ని కులాల వారీగా అన్ని మతాల వారిని దృష్టిలో పెట్టుకొని నా మేనిఫెస్టోని ప్రిపేర్ చేయడం జరిగింది. అందులో ఫస్ట్గా దివ్యాంగులకి 5% రిజర్వేషను స్థానిక ఎలక్షన్స్ నుంచి పార్లమెంట్ ఎలక్షన్స్ వరకు కల్పించాలన్నది నా ప్రతిపాదిస్తున్నాను. ఇప్పుడు ప్రజెంట్ దివ్యాంగులకి 3000 పెన్షన్ ఇస్తున్నారు. ఆ 3000ని వచ్చే గవర్నమెంట్, ఏ గవర్నమెంట్ వచ్చినా కూడా 6000 చేయాలని ప్రతిపాదిస్తున్నాము. ప్లస్ ఇంకా ఎవరైతే కనుక పూర్తిగా డిపెండెంట్ అయి ఉంటారో దివ్యాంగులు, అంటే 2 కాళ్ళు లేకపోవడమో లేదా చేతులు లేకపోవడమో, అలా ఇంకా బ్లైండ్గా ఉండడమో, అలాంటి వారు ఇంకొకరి మీద డిపెండ్ అయి ఉంటారు. అలాంటి వారికి 10,000 ఇవ్వాలన్నది ప్రతిపాదిస్తున్నాము. అంతేకాకుండా దివ్యాంగులు ఇంకా ఎవరైనా వాళ్ళకి ప్రోత్సహించే విధంగా వాళ్ళు ఏదైనా వ్యాపారాలు చేసుకోవాలనుకున్నా కూడా వాళ్ళకి లోన్ ఫెసిలిటీ కూడా వచ్చే విధంగా చూడడము. తర్వాత ఆర్గాన్ డొనేషన్, హెల్త్ విషయం నెక్స్ట్ పాయింట్ వచ్చేసి హెల్త్లో ఆర్గాన్ డొనేషన్ అంటే ఎవరైతే బ్రెయిన్ డెడ్తో చనిపోతారో వాళ్ళ యొక్క ఆర్గాన్స్ కొన్ని యూజ్ అవుతాయి. వాళ్ళ ఆర్గాన్స్ని ఇంకొకరికి అమర్చడం వల్ల వాళ్ళకి పునర్జన్మ అనేది ఉంటుంది. అలా ఆర్గాన్ డొనేషన్ ఎవరైతే చేస్తారో ఆ కుటుంబ సభ్యులకి ఒక గవర్నమెంట్ జాబ్ వచ్చే విధంగా ప్రతిపాదిస్తున్నాము. జీవో తీసుకొని రావాలనుకుంటున్నాను. ఈ ఆర్గాన్ అంతేకాకుండా ప్రతి నియోజకవర్గంలో కూడా అవసరమున్న మేరకి డయాలసిస్ సెంటర్స్ని ఏర్పాటు చేయడము, ప్రతి నియోజకవర్గంలో ఉన్న హాస్పిటల్స్ని మెరుగైన వైద్య సేవలు అందించడము. ఇప్పుడు ఆల్రెడీ అనంతపురం డిస్టిక్ మరొక మెడికల్ కాలేజ్ని తీసుకొని రావాలని ప్రతిపాదిస్తున్నాము. ఇంకా సీనియర్ సిటిజన్స్కి థర్డ్ పాయింట్ వచ్చేసి సీనియర్ సిటిజన్స్కి ట్రైన్లో రిజర్వేషన్ కల్పించాలి. వారితో పాటు ఇంకొకరు అటెండరు ఉండే విధంగా ఇద్దరికి కలిపి కన్సెషన్ టికెట్ కల్పించాలని ప్రతిపాదిస్తున్నాము, వాళ్ళు తీర్థయాత్రలు కానీ ఇంకొక ప్లేస్కి వెళ్ళడానికి. మరి next point international, fourth point international airport and cargo. So Anantapur డిస్టిక్కి international airport and cargo తీసుకురావాలని ప్రతిపాదిస్తున్నాము. ఇక్కడ ఫారిన్ నుంచి వచ్చిపోయే వాళ్ళ సంఖ్య చాలా ఎక్కువగా ఉంటుంది అనంతపూర్ డిస్టిక్లో. ఆర్డిటికి కానీ, పుట్టపర్తికి వచ్చే భక్తులు కానీ, లేదంటే కియా, నాసిన్, ఇంకా వేరియస్ సిమెంట్ ఫ్యాక్టరీస్ కానీ, స్టీల్ ప్లాంట్ కానీ వస్తూ ఉంటారు. ఇంకా ఇదే కాకుండా సాధారణ ప్రజలు కూడా నార్మల్గా కూడా డొమెస్టిక్ అండ్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి ఎక్కువగా వెళ్తుంటారు. కాబట్టి ఒక international airport and cargo కూడా ఇక్కడ వాణిజ్య పంటలు కానీ, లేదంటే కనుక ధర్మవరం పట్టు చీరలలో పట్టు చీరలు కానీ గుర్తొచ్చే ధర్మవరం పట్టు చీరలు ఇలాంటివన్నింటి కూడా ఎక్స్పోర్ట్ చేయడానికి అనుకూల. ఇవే కాకుండా ఇంకా ఇతరత్ర వస్తువులను ఎక్స్పోర్ట్ చేయడానికి అనుకూలంగా ఉంటుంది. నెక్స్ట్ ఫిఫ్త్ పాయింట్ వచ్చేసి IT రంగంని, IT ఇండస్ట్రీని అండ్ ఇండస్ట్రియల్ పార్క్ని తీసుకొని రావాలన్నది ప్రతిపాదన. ఇక్కడ ఇండస్ట్రియల్ పార్కులు ఎలా అంటే కనుక ఉన్న ఇండస్ట్రీ కొన్ని ఆల్రెడీ ఉన్న ఇండస్ట్రీస్ ఉన్నాయి. ఆ ఉన్న ఇండస్ట్రీని ఏ కారణంగా కూడా మనం మూత పడుకోకుండా చూడడము, కొత్త వాటిని ఆహ్వానించడము, స్టార్టప్ కంపెనీస్కి పెట్టాలనుకున్న వాళ్ళకి అవకాశం కల్పించాలని అనుకుంటున్నాము. ఇంకా ఉమెన్కి ఎంప్లాయ్మెంట్ ఉండే విధంగా గార్మెంట్స్ ప్రతి నియోజకవర్గానికి కూడా గార్మెంట్స్ని తీసుకొని రావాలని అనుకుంటున్నాము. అంతేకాకుండా ఉమెన్ ఎవరైనా కానీ వ్యాపారం చేసుకోవాలనుకున్నా కూడా వాళ్ళకి లోన్ ఫెసిలిటీస్, అర్హులైన వాళ్ళకి లోన్ ఫెసిలిటీస్ అందజేయడం, కేంద్రం నుంచి అందించడము. మళ్ళీ ఇంకా గుంతకల్ నుంచి గుంతకల్ డిస్టిక్లో గుంతకల్ నియోజకవర్గంలో ఉన్న పామిడిని ఇంకా బాగా అభివృద్ధి చెంది వస్త్ర పరిశ్రమలో మినీ సూరత్ లాగా తయారు చేయడము. హాస్టల్స్లో ఎక్కువ ఫుడ్ పాయిజన్ అలాంటి వాటిని ఎక్కువగా వింటున్నాం ఈ మధ్యకాలంలో. ప్రతి ఒక్క హాస్టల్లో కూడా ప్రతి ఒక్క హాస్టల్కి నాణ్యమైన భోజనాన్ని, మెరుగైన సేవ సౌకర్యాలని కల్పించడము. ముఖ్యంగా లేడీస్ గర్ల్స్ హాస్టల్స్కి సీసీ కెమెరాస్ని, ప్రతి ఒక్క గర్ల్స్ హాస్టల్ కూడా సీసీ కెమెరాస్ని ఏర్పాటు చేయడము.
అన్ని కుల వృత్తులు, చేతి వృత్తి వాళ్ళని ప్రోత్సహించడము, పర్యావరణాన్ని కాపాడుకునే భాగంగా ఇక సాధ్యమైనన్ని మొక్కల్ని నాటించడము, ప్లస్ ప్రతి ఒక్క మండలానికి కూడా పార్కులు ఉండేలా పార్కుల్ని నిర్మించడము, అందులో చిన్నపిల్లలు ఆడుకునే ఎక్విప్మెంట్స్ కానీ లేదంటే జిమ్ రిలేటెడ్ ఉన్న ఎక్విప్మెంట్స్ కానీ అందులో ఏర్పాటు చేయడము ఉంటుందండి. సో ఇవే కాకుండా కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి ఒక్క పథకాన్ని కూడా ఇక్కడ అర్హులైన వారికి అందజేసేలా చూస్తాము. సో నాకు ఓటు వేసి నన్ను గెలిపించండి. అనంతపూర్ పార్లమెంట్ అభ్యర్థిగా నన్ను గెలిపించండి. అనంతపూర్ని అభివృద్ధి చెందిన ప్రాంతంగా నిరూపిస్తాము.